స్థాపించిన ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలంగాణ జాతి ముద్దు బిడ్డ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరోగ్య నాయకుడు నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి దయచేసి పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం మా చంద్రశేఖర్ గారు ఏసీపీ గారు సిఐ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీస్ వాళ్ళు ఆపుతాండ్రు జనాలు ఇటు పోతా ఉంటే ఆపుతాండ్రు మామూలు దాంట్లో ప్లాన్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది ఆడ ఇంకా వస్తాను నడిచొస్తాడు పోలీస్ వాళ్ళు దయచేసి దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఈ పక్క కిలోమీటర్ దాచుకున్నారు ఇటు పక్క రెండు కిలోమీటర్లు ఉన్నారు పదిహేను కిలోమీటర్లు ప్లాన్ చేశారు రెండు లక్షల మంది బయట ఉన్నారు దయచేసి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాంబు నుంచి ఫోన్ చేశారు మా అనుకుంటారో ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దు అని ఆపుతాను మిగిలిన మార్కెట్ ఆపి ఆప్ చేశారు దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు తోలిచ్చారు లారీ అడ్డం అడ్డుపడ్డాయి ఇలా మారు దాకా బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశారు అటు జనం పోకుండా చేస్తారు పోలీసు వాళ్ళ రిక్వెట్ చేస్తుంది మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి మీకు మంచి పేరు ఉన్నది మాకు పైలించి పోలీసు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు మీ అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా జన ఇది సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపుత ఇంతకంటే ఎక్కువ లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ అలా ఉరికించుకొట్టం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేరాలి కాదు పద్ద పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు నట్టి అడ్డు అట్టిండు మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే ఇబ్బంది అవుతుంది ترجمة